హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే అది కూడా కనిపిస్తుందా మీకు? అదేనండి, మేము ఇప్పుడు కరీంనగర్లోని నంగునూరు ఊర్లో ఉన్న దుర్గా భవానీ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. చాలా ఫేమస్ అండి ఇక్కడైతే ఈ టెంపుల్ కరీంనగర్లో ఉంది. అసలు ఇందులోకి వెళ్తే మనము అసలు ఇక్కడ దేశంలో ఉన్న అన్ని అమ్మవార్లని ఇక్కడ మనము దర్శించుకోవచ్చండి. అంత బాగుంటుంది అసలు ఈ టెంపుల్. మీకైతే మొత్తం లోపల ఎలా ఉందో మొత్తం చూపిస్తా అండి. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది ఇక్కడ. ప్రతి ఈ ఫెస్టివల్స్కి అయితే ఇక్కడ చాలా గ్రాండ్గా మంచిగా జరుగుతాయండి. ఇక్కడ మనకైతే రెండు మూడు గాలి గోపురాలు అయితే కనిపిస్తుందండి. ఒకటి మెయిన్ ఎంట్రన్స్లో ఒకటి, ఇంకా కొంచెం లోపలికి రాగానే ఇలా మొత్తం టెంపుల్స్ ఉన్నాయి. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇంకొకటి కనిపిస్తుంది అండి. చూసారా, ఇలా మెయిన్ ఇక్కడ మెయిన్ కడపైతే మొక్కి ఇంకా మనమైతే లోపలికి వెళ్తున్నామండి. ఇది సెకండ్ ద్వారం అండి. ఇంకా చెప్పాను కదా రెండు గాలి గోపురాలు ఉంటాయని. ఇంకా లోపలైతే చూడండి, ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. ఇదిగో చూసారా. ఇంకా ఈ దీనికి ముందు మనం బయట వినాయకుడు, చాలా టెంపుల్, శివాలయము చాలా ఉంటాయండి. మీకు అవన్నీ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే అమ్మవారి టెంపుల్ అండి. ఇంకా ధ్వజస్తంభం ఇక్కడైతే చాలా అంటే చాలా పెద్దగా ఉందండి. ఎప్పుడు ఈ ఈ టెంపుల్లో మంది ఎప్పుడు ఫుల్ మంది ఉంటారు. మనం దర్శనం చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుందండి. అంత బాగుంటుంది ఈ టెంపుల్. ఇంకా శ్రావణ మాసము, కార్తీక మాసము, ఇంకా అన్ని ఫెస్టివల్స్కి అయితే ఇంకా చాలా అంటే చాలా మంది ఉంటారండి. ఇంకా నేను అన్ని అమ్మవార్లు ఇక్కడ దర్శించుకోవచ్చు అని చూసారా అండి. మనం గుడి చుట్టూ ప్రదర్శనలు చేస్తూ ఉంటే గుడి చుట్టూ అమ్మవార్ల విగ్రహాలు ఇలా ఉంటాయండి. మీకు నెక్స్ట్ మళ్ళీ కొంచెం చూపిస్తున్నాను. నేనైతే గుడి చుట్టూ ప్రదర్శనలు అయితే చేస్తున్నాను. చూసారా, అవన్నీ అమ్మవార్లే అండి. ప్రతి ఒక్క అమ్మవారు ఉంటుంది. తులజాపురం మొత్తం అంటే మొత్తము కంచి కామాక్షి అన్ని అమ్మవార్లు అయితే ఉంటాయండి. ఒక్కొక్క అమ్మవారి పేరు పేరున మీకు చూపిస్తాను. ఇంకా మనమైతే ప్రదర్శనలు చేసుకుందామండి. ఒక మూడు ప్రదర్శనలు ఇలా చాలా అంటే చాలా పెద్దగా ఉంటుందండి గుడి అయితే. అమ్మవారు కూడా అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎక్కడ కూడా మీరు ఇలాంటి టెంపుల్ చూడరు. నాకు తెలిసిన మటుకైతే ఈ టెంపుల్ అయితే నాకైతే స్పెషల్ అండి. ఎందుకంటే మనం దీంట్లోకి అడుగు పెట్టగానే మనకైతే అన్ని అమ్మవార్లు కనిపిస్తుంది కదండి. అన్ని అమ్మవార్లు మనం దర్శించుకోవచ్చు. అంత బాగుంటుందండి ఈ టెంపుల్. ఎప్పుడైనా మీరు కూడా కరీంనగర్కి వచ్చినప్పుడు ఈ టెంపుల్ని అయితే ఒకసారి దర్శించుకోండి. మీకు కూడా చాలా అంటే చాలా నచ్చుతుంది. ఇంకా చాలా అంటే చాలా మనం మూడు ప్రదర్శనలు అయితే చేస్తున్నాను అండి నేనైతే. ఇంకా గుడి మొత్తం ఇగో చూసారా అండి, ఇదంతా ఓన్లీ లోపల అండి. ఇంకా అటు దిక్కు ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయండి. ఇది ఇప్పుడు మనం రెండు ద్వారాలు అని చెప్పిన కదా, ఇంకా ఇటు దిక్కేమో ఇక్కడ లోపల అమ్మవారి టెంపుల్, ఇంకా అటు దిక్కు అయితే వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఈ గోశాల, శివాలయం, దత్తాత్రేయ స్వామి టెంపుల్, చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయండి. ఇంకా దీని పక్కకి ఇంకా అవి కూడా మీకు చూపిస్తానండి. ఇంక ఇదైతే ఇక్కడ చూసారా, ఇదైతే మొత్తం ఇలా ఈ ఒక్క అమ్మవార్లు అయితే చూపిస్తున్నారు చూడండి, ఇవన్నీ అమ్మవార్లే అండి. ఎంత బాగుందండి అసలు టెంపుల్. సరే ఎంతసేపు ఉన్నా గుళ్ళో మనకైతే టైం సరిపోదండి. అన్ని దేవుళ్ళు అండి దర్శించుకోవడానికి కూడా మనకు ఒక చాలా అంటే చాలా టైం పడుతుంది ఒక్కొక్క అమ్మవారిని చూసుకుంటూ దర్శించుకోవడానికైతే. ఇంకా ఇక్కడైతే దుర్గాభవాని అమ్మవారు, ఇంకా ఇది సీజన్, ఇది శ్రావణ మాసంలో కార్తీక మాసంలో చాలామంది ఉంటాయి, చాలామంది ఉంటారండి. ఇక్కడ అమ్మవార్లు అయితే ఉన్నారు కదా. ఇంకా శ్రావణ మాసంలో అయితే మొత్తం ఆషాఢం, శ్రావణం ప్రతి అసలు ఇయర్ మొత్తంలో అసలు ఈ గుడికి స్పెషల్ అంటే మొత్తం డే డే మొత్తం స్పెషలే అండి. ఎందుకంటే ఎప్పుడు నిత్యం భక్తులతో కిటకిటలాడుతూనే ఉంటుంది ఈ గుడి అయితే. ఇక్కడైతే మనకి ఇలా ఇక్కడైతే ఇలా ఉన్నాయండి దేవుళ్ళు అయితే. ఇంకా లోపలికి వెళ్ళినాక ఫస్ట్ మనకైతే అమ్మవారిది ఒక చిన్న లక్ష్మీ అమ్మవారి అయితే విగ్రహం ఉంటుంది. ఇది దీనికి ఇలా సరౌండింగ్ కట్టారండి. ఇంక ఇటు దిక్కు నుంచి లోపలికి వెళ్ళాలండి. మనకి లోపల కూడా అంత మంచిగా వీడియో తీసుకొని ఇవ్వరండి. ఎందుకంటే మనం గర్భగుడి దగ్గర అయితే ఫోన్ వీడియో తిప్పి తీయరాదు కదా, కొంచెం అయితే మీకు చూపిస్తున్నానండి. ఇంకా ఇదో చూసారా అండి, ఎంత పెద్ద ఉందండి టెంపుల్. ఇదంతా గుడి సరౌండింగ్ అండి. ఇంకా లోపలైతే చాలామంది ముత్తైదులు కూర్చొని దేవుడికి అయితే ఓడి బియ్యం పోస్తున్నారు. ఇంకా లో లోపలైతే ఇలా అయితే చూడండి ఒకసారి అయితే ఇలా మొత్తం అయితే చాలా అంటే చాలా పెద్ద ఉందండి టెంపుల్ మొత్తం. ఇంకా మనమైతే మెయిన్ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే ఇలా లైన్ కట్టి ఇంకా వెళ్తున్నామండి. ఈ గుళ్ళోకి బాయ్స్ అయితే షర్ట్ అయితే వేసుకొని వెళ్ళకూడదండి. అందరు షర్ట్స్ అయితే ఇక్కడ హ్యాంగర్స్ ఉంటాయి, అందరూ హ్యాంగర్స్కి అయితే అట్లా వేసేసి ఇంకా లోపలికి వెళ్ళాలా, అంటే లుంగి కట్టుకొని కూడా వెళ్ళాలి, అట్లా ఉంటుందండి. ఇంకా షర్ట్స్ అయితే వేసుకొని వెళ్ళొద్దని అక్కడ షర్ట్స్ అయితే పెట్టేశారు. చూసారా అండి, మెయిన్ అమ్మవారు అలా అక్కడి నుంచి కనిపిస్తుంది చూడండి. నేనే కొంచెం వీడియో తీశాను, ఇంకా లోపలైతే తీయకూడదని చెప్తే ఇంకా లోపలైతే తీయలేనండి. జస్ట్ మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. అమ్మవారు చూడాలండి ఎంత బాగుంది అసలు. అమ్మవారిని రెండు కళ్ళు సరిపోతలేవండి, అంత బాగుంది అమ్మవారు. ఇట్లా అమ్మవారు ఇట్లా కూర్చున్నట్టు చాలా మంచిగా అంటే చాలా బాగుందండి. చాలా పవర్ఫుల్ తల్లి అండి. ఇక్కడైతే చాలా మంది నమ్మకం అండి ఈ టెంపుల్కి, అమ్మవారి టెంపుల్కి. ఇంకా దసరా అప్పుడైతే చూడాలా, చూసారా అండి అమ్మవారు మంచిగా కనిపిస్తున్నారు. తప్పు ఒప్పు అయితే కొంచెం అయితే వీడియో తీసానండి, అసలు తీయకూడదు, కొంచెం మీకు చూపిద్దామని అయితే తీసాను. ఇంకో అంటే లోపలికి వెళ్ళి తీయలేండి, జస్ట్ గర్భగుడి బయట నుంచి వీడియో తీశాను, లోపలికి అయితే తీయకూడదని. ఇంక ఇక్కడైతే చాలామంది ఇక్కడ ఇంకా ముందు ఇక అమ్మవారిని అయితే కూర్చోబెట్టి ఒక విగ్రహం అయితే ఉందండి, ఉత్సవ విగ్రహము. ఇక్కడైతే అందరూ ఓడిబియ్యం పోస్తున్నారు, బట్టలు పెట్టి ఇట్లా ఓడిబియ్యం అయితే పోస్తారు కదండి, అమ్మవారికి అయితే ఓడిబియ్యం పోస్తున్నారు. ఇంకా చూసారండి, ఇలా అయితే ఫస్ట్ సారి అందరు రెడీ చేసుకొని వచ్చారు. కొంతమంది రెడీ చేసుకొని వాళ్ళు ఇక్కడైతే ముత్తైదులు ఉంటారు కదండి, ఒక ఐదుగురు ముత్తైదులతో కలుపుకొని ఇలా అయితే ఒక బ్లౌజ్ పీస్ అయితే పరుచుకొని ఇట్లా మంచిగా మనకైతే అమ్మవారికి అయితే ఓడి బియ్యం పోస్తున్నారండి ఇక్కడైతే.
చాలా అంటే చాలా బాగా అనిపించింది అండి టెంపుల్కి వెళ్తే. అసలు రెండు కళ్ళు సరిపోలేవు, అంత బాగా అనిపించింది. చూ ఇంకా కూర్చున్నా కూర్చోవాలనిపిస్తుంది, అంత బాగుంది ఈ టెంపుల్ అయితే. మీరు కూడా ఎప్పుడైనా కరీంనగర్కి వచ్చినప్పుడు ఈ టెంపుల్ని కంపల్సరీ చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. అసలు అన్ని అమ్మవార్లు ఇక్కడనే ఉన్నట్టు అనిపిస్తుంది అండి, అంత అంటే అంత బాగుంటుంది. ఇక్కడైతే ఒక అమ్మాయి అయితే అమ్మవారిది ఇట్లా వేస్తుందండి, ఎంత బాగుంది కలర్స్తోని. ఇంకా మీకు అది కూడా చూపిస్తాను. ఇక్కడ బియ్యం పోస్తున్నారు, మీకు బియ్యం పోసేది కూడా చూపిస్తున్నానండి. అమ్మవారికి మనం పొయ్యకపోయినా పోసిన దాన్ని చూస్తే కూడా మనకు సంతోషమే కదండి, అందుకోసం పోసింది కూడా చూస్తున్నామండి. ఇలా ఇదిగోండి మనం కూడా మొక్కుకుందామండి మన మనసులో కూడా, మీరు కూడా మొక్కుకోండి ప్లీజ్. ఇంకా గాజులు అయితే నాకు ఇచ్చారండి. ఇక్కడైతే అమ్మవారికి వేసిన గాజులు అయితే ఇక్కడ వచ్చిన ముత్తైదులకి పంచుతారండి. అలా చేస్తే ఒక నాకైతే రెండు గాజులు అయితే ఇచ్చారు. దేవుడి దయ వల్ల తీసుకోవాలి కదండి, ఇచ్చుడే మనకి ఎక్కువ. ఇలా నేను చెప్పాను కదా, ఇక్కడ ఒక అమ్మాయి అయితే మంచిగా అమ్మవారిది కలరింగ్ ఎంత బాగా వేస్తుందండి, ఎంతసేపు చూస్తున్నా చూడాలనిపిస్తుంది. చూసారా అండి, మొత్తం ఓన్లీ ఇది ఇట్లా నేల మీద ఫ్లోరింగ్ అంటే దాని మీదనే గ్రానైట్ మీదనే ఇలా అమ్మవారి ప్రతిరూపం వేస్తుందండి. అసలు నిజంగా అమ్మవారి ఫోటోని పెట్టినట్టు అలా అనిపించిందండి. సేమ్ అమ్మవారి ఫోటో ఇట్లా మిర్రర్లో చూసినట్టు ఎట్లా అనిపిస్తుందో అలా ఉందండి. చాలా అంటే చాలా చక్కగా వేస్తుందండి ఈ అమ్మాయి అయితే. ఆర్టిస్ట్ అంటే పెద్దది, ఇట్లాంటి చాలా వేస్తుందంట అమ్మాయి. ఇంక ఇది ఆఫ్ కంప్లీట్ అయి ఉందండి. ఇంకా ఆఫ్ కూడా మొత్తం కంప్లీట్ అయినాక మీకు చూపిస్తాను. ఇంకా మనకైతే ఇట్లా జడ వేసినాక ఇంకా ఫ్లవర్స్ దండలు అయితే వేయలేదు, ఇంకా అమ్మాయి చేస్తూనే ఉంది. ఎంత అంటే అంత బాగుందండి. అది వచ్చిన వాళ్ళందరూ అది చూసి షాక్ అయిపోతున్నారు. చూసారండి, మీకు కూడా ఎంత బాగా అనిపిస్తుంది. అమ్మవారి అసలు నిజంగా ఫేస్తోని చూస్తున్నట్టు మొహంలో కూడా ఎంత మంచిగా కళ ఉందండి. అసలు అమ్మాయి చాలా అంటే చాలా బాగా వేసిందండి. అలా కలర్స్తోని వేయడం కూడా చాలా గ్రేట్ కదండి, అదొక ఆర్ట్. దేవుడికో ఈ దేవుడిచ్చిన ఆర్టే అండి. ఇంకా అమ్మవారు చూసారా, ఈ అమ్మవారికి ఇక్కడ అందరు భక్తులు అనేది ఓడి బియ్యం పోసి, ఇంకా శ్రావణ మాసం కదా, తాంబూలం ఇంట్లో ఇయ్యని వాళ్ళకి వీలు కాని వాళ్ళకి ఇక్కడికి తెచ్చి అందరికైతే తాంబూలాలు అయితే సమర్పిస్తున్నారు. ఇంకా మనం ఇష్టం కొంతమందికి ఇంటికాడ ఇచ్చడం కుదరదు కదండి, ముత్తైదులు ఉంటారు, సరౌ మన సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ఉంటారో లేరో తెలియక చాలామంది ఏం చేస్తారు, టెంపుల్కి అయితే వస్తారు కదండి. ఇలా ఫైవ్ మెంబర్స్ కన్నా లెవెన్ మెంబర్స్ కన్నా నైన్ మెంబర్స్ కన్నా ఇక్కడైతే పసుపు బొట్టు ఇచ్చేసుకుంటున్నారు. వీళ్ళైతే చాలామంది ముత్తైదులు అయితే ఓడి బియ్యం పోసేసి అమ్మవారికి పసుపు బొట్టు అయితే ఇస్తున్నారు. ఇంకా నైవేద్యం కూడా వాళ్ళు తెచ్చినవి ఉంటాయి కదండి ప్రసాదాలు, సీరా సేమియా ఇలా అయితే చాలామంది ప్రసాదాలు తెచ్చారు. వాళ్ళదే ఇలా పంచారు. ఇలా రాగానే ఇదైతే పెట్టేసుకుంటున్నారు. రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు, పసుపు కుంకుమ ప్యాకెట్, ఒక్క పొడి, గాజులు, ఒక రెండు బ్లౌజ్ పీసులు ఇలా పెట్టయితే వీళ్ళందరికీ పసుపు బొట్టు అయితే ఇస్తున్నారండి. ఇలా చూసారా అండి, ఎంత మంచిగా ఇచ్చుకుంటున్నారండి ఆడవాళ్ళు. ఇంకా మనకి ఇంటికాడ ఇవ్వడం కుదరకపోయినా ఎప్పుడైనా మనం టెంపుల్స్కి వచ్చినప్పుడు ఇలా పసుపు బొట్టు ఇచ్చుకున్నా మనకైతే బాగానే ఉంటుంది కదండి. ఇదిగోండి ఇంకా అందరు ముత్తైదులు ఒకటేసారి కనిపిస్తారు. ఇంకో నేను చెప్పానా అండి, ఇంతకుముందు అయితే ఇట్లా దండేయలే కదా మెల్ల, ఇప్పుడైతే అమ్మవారికి ఇగో చూసారా పింక్ అండ్ రెడ్ రోజ్ ఫ్లవర్స్తో దండేసినట్టే ఉంది కదండి. నిజంగా ఇంతకుముందు చూపించింది హాఫ్ కంప్లీట్ అయింది, ఇక ఇప్పుడైతే ఇంకా మొత్తం కంప్లీట్ చేస్తుంది. సూపర్ ఉంది కదండి. సూపర్ అనద్దు కానీ ఇంకా దేవుడిదైతే చూసారా ఫోటోని ఇక్కడ అతికించినట్టు ఒక ముగ్గు వేసినట్టు అనిపిస్తుంది అండి. సేమ్ ఫోటో అతికించినట్టే అనిపిస్తుంది. ఇంత మంచిగా గులాబీలు అండ్ రెడ్ అండ్ పింక్ గులాబీలతో దండేసినట్టే అనిపిస్తుందండి. ఎంత బాగా అనిపిస్తుందండి. అమ్మాయి చాలా మంచిగా ఇస్తుందంట అండి. ఏది ఏ టెంపుల్స్లో అయినా ఇట్లా ఫెస్టివల్స్ ఉన్నా కూడా చాలా అంటే చాలా బాగా వేస్తుంది అమ్మాయి. ఇంకా చూసారండి ఎంత బాగా అనిపిస్తుంది మన అమ్మవారు అయితే. నిజంగా అమ్మవారి వెలిసినట్టు అమ్మవారి ఫోటోని ఇక్కడ అతికించినట్లు ఉంది కదండి. కాదు ఇది నిజంగా కలర్స్తోనే వేసిందండి. ఇగో కలర్స్ కూడా మీకు కనిపిస్తున్నాయి కదండి. అందుకోసం మీకు ఆఫ్ ఇంతకుముందు ఆఫ్ చూపించాను, ఇప్పుడు ఆఫ్ చూపిస్తున్నాను. ఇలా అయితే అందరూ వైఫ్ పాపం హస్బెండ్స్ చదువుతుంటే వైఫ్స్ అయితే పాపం సర్ది పసుపు బొట్టు అయితే ఇచ్చేసుకుంటూ చూసారు. ఇక్కడ అందరూ అయితే ముత్తైదులు అయితే ఇట్లా కూర్చున్నారు. ఇంకా ఒక్కొక్కరు వచ్చి ముత్తైదులు అయితే పసుపు బొట్టు ఇస్తున్నారు. ఇదేమో అమ్మవారి పాదాలండి. ఈ మధ్యలో పసుపుతోని పాదాలు చేస్తున్నారు కదా, ఇలా ఒక ఆవిడైతే అమ్మవారి పాదాలని పసుపుతో చేపించుకొని మొక్కంట అండి. పసుపుతో చేపించుకొని ఇక్కడ టెంపుల్ లోపల అమ్మవారి కా పాదాల దగ్గర పెట్టి మొక్కి మనకైతే ఇస్తారు. అది అందరికీ పంచుతున్నారు. అంటే ఆ పసుపు మనం పుస్తలకి ఏమైనా మొహానికి రాసుకోవాలంట, మంచిదంట. అలా అయితే ఆమె ప మొక్కు అండి అలా పంచుతుంది. ఇదేమో కొబ్బరికాయలు కొట్టు ప్రదేశం అండి. మనం కొబ్బరికాయలు తెస్తే టెంపుల్కి వచ్చినప్పుడు ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే కొడతారు. ఈ ప్రదేశం ఇది చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్ అయితే. మీరు కూడా వచ్చినప్పుడు కంపల్సరీ చూడండి. ఆయన మొదటిసారి కూడా నా ఛానల్ చూసేవారంటే please subscribe my channel Shannu Yashu vlogs అండి. ఇది కరీంనగర్లోని దుర్గా భవానీ టెంపుల్ అండి. ఎక్కడ ఉందంటే ఇది నంగునూరు దగ్గర. ఇగో ఈ స్వామివారిలో ఆధీనంలో కట్టించిన టెంపుల్ అండి ఇదైతే ఇక్కడ అంటున్నారు అందరూ. చూసారా అండి స్వామీజీలు. ఈ స్వామీజీలు ఇక్కడ లైన్గా ఇక్కడ అమ్మవార్లు ఉంటాయండి. మీకు ఒక్కొక్క అమ్మవారి గురించి నేను చూపిస్తానండి. ఇదిగోండి శా శాంకరి దేవి శ్రీలంక, శ్రీలంక శంకరి దేవి, కామాక్షి దేవి. ఇలా అయితే అమ్మవార్లు అయితే పక్కకి మనకి పేర్లు తెలివే కదా అండి, అంటే కన్ఫ్యూజ్ అయిపోతుంది కదా. పక్కకైతే ఇలా శాకాంబదేవి ఇలా పేర్లు అయితే పక్కకు రాసి ఉన్నాయి. అవి మీకు చదివి చెప్తున్నా. చాముండేశ్వరి దేవి అండి. ఇలా అయితే ఒక్కొక్క జోగులాంబాదేవి, ఆలంపుర, శ్రీశైలం భ్రమరాంబికాదేవి, మహాలక్ష్మి కొల్లాపూర్ చూసారా అండి, మనకు పేరుంది, ఇక్కడ కింద ఊరు పేరుంది కాబట్టి మనకు మంచిగా తెలుస్తుంది. ఇది ఇలా మనకు తెలియదు కదండి, లేకపోతే పేరు ఉంటేనే కొంచెం మనకైతే తెలుస్తుంది కదండి. ఇక్కడైతే మహాలక్ష్మి అమ్మ, ఇంకా ఇది మిర్రర్ నుంచి ఇక్కడ కూడా అమ్మవారికి అందరూ ఓడి బియ్యంతో నింపేశారండి. కాళికాదేవి. ఇక్కడ ఇంకొక గేట్ ఉంది. మా పురు హుతికాదేవి పిఠాపురం, పిఠాపురం అమ్మవారు అంటారు కానీ దేవుడి పేరు అయితే ఇంత తెలియదు కానీ శ్రీ సరస్వతి అమ్మవారు బాసర, మనకైతే బాసర అయితే ఐడియా ఉంది. అలా సరస్వతి అమ్మవారు, గిరిజాదేవి, కన్యకాదేవి, మాణిక్యదేవి సారీ అండి మాణిక్యదేవి, కామరూపాదేవి, మధుమేశ్వరదేవి, వైష్ణవిదేవి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా నేను కూడా ఎక్కువ వీడియో తీయలేకపోయాను. ఇంకా అన్ని దేవుళ్ళు కూడా మా మాంగళ్య మంగళ్య గౌరి మంగళ్య గౌరీదేవి ఇప్పుడు చేసుకుంటున్నారు కదండి. ఇంకా మీకు నచ్చితే చెప్పండి, వీడియోలో ఇంకా అమ్మవారిని మొత్తం చూపించాలంటే నాకైతే కామెంట్ చేయండి. ప్రతి ఒక్క అమ్మవారిని అయితే మీకు మంచిగా వీడియోలో చూపిస్తానండి. మీరు ఎప్పుడైనా కరీంనగర్లో మీరు ఉంటారు కదండి, కరీంనగర్లో ఈ టెంపుల్ గురించి ఇంకా మీకు మంచిగా కావాలా చూసి చూడాలి అనిపిస్తే నాకైతే కామెంట్ చేయండి. మంచిగా డీటెయిల్గా మీకు ఈ టెంపుల్ మొత్తం చూపిస్తా అండి. ఈ ఒక్క టెంపుల్ చూస్తే మీరైతే చాలా అమ్మవార్లను దర్శించుకున్నట్లు అవుతుందండి అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అలా అనిపిస్తే నాకైతే కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు చూసేవాళ్ళు ఉంటే మీకు ఇంకా ఈ టెంపుల్లో ఉన్న అమ్మవార్లన్నింటినీ చూడాలనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. మీకు ప్రతి ఒక్క ఆ టెంపుల్ గురించి మొత్తం మంచిగా చూపిస్తానండి. ఇంకా ఆ గోపురం నుంచి ఇంకా బయటకు వస్తే ఇంకా టూ అని చెప్పాను కదా, ఇక్కడేమో ఇక్కడ ఇక్కడ ఇంకా స్వామీజీ, దత్తాత్రేయ స్వామి, శివాలయం, చాలా టెంపుల్స్ ఉన్నాయని చెప్పాను కదండి. ఇటు మనకి లెఫ్ట్ అటు దిక్కు రైట్ సైడ్ ఏమో వినాయక స్వామి టెంపుల్ ఉంది, ఇటు దిక్కేమో ఈ టెంపుల్స్ ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద గార్డెన్స్ కూడా ఉన్నాయండి. చాలామంది ఫొటోస్ కూడా దిగుతున్నారు. ఇంకా లోపలికి వెళ్తే మనకి ఇక్కడ శివాలయం కనిపిస్తుందండి. ఇంకా మొత్తం ఇక్కడ ఇదిగోండి, ఇదైతే పక్కకి మనకి లెఫ్ట్ సైడ్ ఏమో ఇట్లా శివాలయం అయితే ఉందండి. శివాలయం కూడా చాలా పెద్దగా ఉందండి. ఇలా ఉన్న గుళ్ళు కూడా చాలా మంచిగా పెద్దగా ఉన్నాయండి. ఇంకా నాకు మన నందీశ్వరుడు చిన్న ఉన్నప్పటి నుంచి మనకి నంది చెవుల మొక్కుకుంటే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి, నంది శివుడికి చెప్తాడు అన్న ఫీలింగ్ ఉంటుంది కదండి. అందుకోసమే కంపల్సరీ శివాలయంలోకి వెళ్ళినప్పుడు నంది చెవులు అయితే ఇలా మొక్కుకుంటామండి. మాకు మనకు కావాల్సిన కోరికలని నంది చెవులు అయితే మీరు కూడా మొక్కుకోండి, అలా మంచిగా జరుగుతుంది అని అంటారు. ఎప్పుడైనా మనకి శివాలయంలోకి వెళ్తే కంపల్సరీ నంది ఉంటుంది. నంది చెవులో మాత్రం మీరు కంపల్సరీ మీ మనసులో ఏమైనా కోరిక ఉంటే మొక్కుకోండి, ఇదిగోండి ఇంకా ఇక్కడ శివుడి ఏమైనా మనం అభిషేకాలు చేయాలన్నా ఇక్కడ శివలింగం అయితే ప్రతిష్ఠించారండి. మనం అభిషేకాలన్నా పాల ఏం చేసినా ఇక్కడనే చేసుకోవచ్చు అండి. ఇంకా మెయిన్ లోపల టెంపుల్ అండి, అమ్మ శివయ్య టెంపుల్. మనం కూడా ఇక్కడ కొంచెం మీకు వీడియో చూపించారండి. ఎంత బాగుందండి ఇక్కడ శివాలయం టెంపుల్ కూడా, అబ్బా చాలా బాగుంది. ఇంకా ఇంటి కొంచెం అయితే ఇటు దిక్కు వినాయకుడు టెంపుల్ అండి. చెప్పాను కదా, ఇటు రైట్ సైడ్ ఏమో వినాయక స్వామి టెంపుల్. ఇంకా ఇటు కూడా చాలా అంటే చాలా పెద్ద గుడి, అన్ని టెంపుల్స్ దీంట్లోనే ఉన్నాయి. అసలు శ్రీ దుర్గా భవాని, ఇంకా గోశాల కూడా ఉంది అటు దిక్కు. ఇది శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయము. ఇంకా అదిగో అక్కడ కనిపిస్తుంది చూడండి, అది గోశాల అండి. అది కూడా సూపర్ ఉందండి అసలు. గోశాల మొత్తం ఆవులు, మధ్యలో శ్రీకృష్ణుడు, ఎంత బాగుందండి. ఇదేం దేవుడు అంటే మన పెద్ద బాబు షణ్ముఖరాజు, షణ్ముఖ స్వామి అంటే ఇగో ఇక్కడ షణ్ముఖుడే అండి. ఇదిగో ఇక్కడైతే మనం ఫస్ట్ నుంచి ఇలా మొక్కుతున్నాము. మన షణ్ముఖ పేరు, ఈ దేవుడి పేరు కూడా షణ్ముఖుడే అంటే మీకు కూడా తెలిసే ఉంటుంది కదండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇంకా ఇక్కడైతే ఇలా అయితే మొక్కేసుకున్నాము. ఇలా చాలా మంచిగా అనిపిస్తుంది అండి ఈ టెంపుల్. మా పెద్ద బాబు పేరు కూడా షణ్ముఖుడే కదండి, షణ్ముఖే కదా. ఇంకా వా వాడి పేరు మీద కూడా మనం మంచిగా మంచిగా మొక్కుకున్న దేవుడికి అయితే ఇంకా హారతి తెస్తుండండి. ఇంకా వాహనం అయితే నెమలి నెమలి ఉంటుంది కదండి, ఇంకా నెమలి. ఇదంతా దర్శనం అయిపోయినాక ఇంకా భోజనాలు అయితే చేసామండి. ఇక్కడ నిత్యాన్నద నిత్యాన్నదానం అంటే శుక్రవారము, సోమవారము, మా బుధవారం ఇలా అయితే అన్నదానం అయితే చేస్తారండి. ఇలా అన్నము, పులిహోర, పప్పు చాలా చాలా బాగా పెట్టారండి అసలు భోజనం అయితే. ఇట్లా మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి, పాలకూర పప్పు, ఆలు ఫ్రై, సాంబారు, పరమన్నము, పులిహోర ఇలా అయితే చాలామంది భక్తులైతే ఇలా తింటున్నారండి. చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్. మీకు ఎలా అనిపించిందని, మీకు కూడా నచ్చిందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కంపల్సరీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గుడి అయితే క్లోజ్ చేశారండి. ఒకవేళ మీకు ఇంకా మొత్తం డీటెయిల్గా ఈ గుడి చూపించాలంటే నాకైతే కంపల్సరీ కామెంట్ చేయండి, మీకైతే ఈ గుడి మొత్తం చూపిస్తాను. ఇది కరీంనగర్లో ఉన్న దుర్గాభవాని ఆలయం అండి. Please subscribe my channel. Thank you.